నమస్కారం. ఈ రోజుల్లో మనం చూస్తే మన చుట్టూ ఎన్నో వస్తువులు, భౌతికమైన సౌకర్యాలు, టెక్నాలజీ అద్భుతాలున్నాయి కదా.
అవును, చాలా ఉన్నాయి.
కానీ వీటితో మనకు నిజమైన సంపూర్ణమైన ఆనందం వస్తోందా? ఇది పెద్ద ప్రశ్న.
నిజమే. ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మనమీరోజు సమగ్ర సుఖ కా పథ్, ఆధ్యాత్మ ఔర్ పదార్థ విజ్ఞాన్ అనే మూల గ్రంథంలోని కొన్ని విషయాలు చూద్దాం.
మంచిది. అంటే ఈ పుస్తకం ఆధారంగా ఈ భౌతిక జ్ఞానం, మన సైన్స్, టెక్నాలజీ అనే పదార్థ విజ్ఞానం, దీనికి ఆధ్యాత్మిక జ్ఞానానికి మధ్య సంబంధం ఏంటి?
అవును, ఆ సంబంధం ఏంటి, ఇంకా సంపూర్ణ శ్రేయస్సు కోసం ఈ రెండిటినీ కలపడం ఎందుకు అవసరం అనేది యజుర్వేద శ్లోకాల వెలుగులో ఈ పుస్తకం చర్చిస్తోంది. దాన్ని కొంచెం లోతుగా తెలుసుకుందాం ఈరోజు.
సరే, మొదటగా ఈ పుస్తకం ఏమంటోందంటే కేవలం భౌతిక ప్రపంచం గురించిన జ్ఞానం, అంటే సైన్స్, టెక్నాలజీ లాంటివి, దీన్నే మూలం మంత్రవిత్ అంటోంది.
అవును, మంత్రవిత్.
అది తెలిస్తే సరిపోదట. ఇందుకు నారద మహర్షి ఉదాహరణే చూడమంటారు. ఆయనకు బోలెడు విద్యలు తెలుసు,
అన్నీ తెలుసు, కానీ
కానీ మనశ్శాంతి లేదు. ఆత్మజ్ఞానం అంటే ఆత్మవిత్ అవడం కోసం, ఆ శోకాన్ని పోగొట్టుకోవడానికి సనత్కుమారుడి దగ్గరికి వెళ్లారు. అంటే అన్నీ తెలిసినా ఏదో వెలితి అన్నమాట.
సరిగ్గా చెప్పారు. మూలంలో దీన్ని ఒక అందమైన పోలికతో చెప్పారు. ఈ భౌతిక శాస్త్రాలుంటాయి కదా, అవి ముత్యాల లాంటివట.
ముత్యాలా?
అవును. మరి ఆధ్యాత్మిక జ్ఞానమేమో ఆ ముత్యాలను కలిపి ఉంచే దారం లాంటిది.
ఓ, బాగుంది.
ఆ దారం లేకపోతే ముత్యాలు చల్లాచెదరైపోతాయి. వాటికి విలువ ఉండదు, అందముండదు, ఉపయోగముండదు. అలాగే ఆధ్యాత్మికత అనే దారం లేని భౌతిక జ్ఞానం వల్ల సమాజంలో శాంతి, సామరస్యం బదులు చూస్తున్నాం కదా, గొడవలు, అసంతృప్తి ఎక్కువవుతాయి.
నిజమే. వనరులు పెరుగుతున్నా ప్రశాంతత తగ్గుతున్నట్టు అనిపిస్తోంది కొన్నిసార్లు.
అందుకేనేమో.
మరి ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ లేకపోవడం వల్ల వచ్చే ప్రమాదాల గురించి యజుర్వేదం కూడా హెచ్చరిస్తోందనన్నారు కదా, విజ్ఞానంపైనే.
అంటే అవిద్యపైనే దృష్టి పెడితే అది గాఢమైన అంధకారంలోకి, అంటే దుఃఖంలోకి తీసుకెళ్తుందని చెబుతోంది.
అంటే మనం ఇప్పుడు చూస్తున్నా టెక్నాలజీ పెరిగినా ఒత్తిడి, ఒంటరితనం పెరగడానికి కారణం బహుశా ఇదేనేమో కదా, ఈ అసమతుల్యత.
ఉండొచ్చు. అయితే దీనికి మరోవైపు కూడా ఉంది. అదే వేదం ఏం చెబుతోందంటే, భౌతిక ప్రపంచాన్ని పూర్తిగా వదిలేసి, నిర్లక్ష్యం చేసి, కేవలం ఆధ్యాత్మికత అంటే విద్య మీదే దృష్టి పెడితే అది ఇంకా లోతైన, ఇంకా ఘోరమైన అంధకారానికి దారితీస్తుందట.
అవునా? ఇంకా పెద్ద చీకటంటారా? ఎందుకు?
ఎందుకంటే అది ప్రాక్టికల్ కాదు కదా, అంటే ఆచరణ సాధ్యం కాని జీవితమది. కనీసం బ్రతకడానికి కావలసినవి కూడా సంపాదించుకోలేని పరిస్థితి వస్తే ఇక ఆత్మజ్ఞానం, మోక్షం ఇవన్నీ ఎలా సాధ్యం? రోజు గడవడమే కష్టమవుతుంది.
అవును, అది కూడా నిజమే. బ్రతకడానికి ఆధారం ఉండాలి కదా. సరే, మరి పరిష్కారమేంటి?
పూర్తి సంతోషం, సంపూర్ణ సుఖం ఎలా వస్తుంది?
దానికి కూడా యజుర్వేదంలోనే సూచనుంది. అదే 40వ అధ్యాయంలో 14వ మంత్రమనుకుంటా. విద్యాం చ అవిద్యాం చ యస్తద్వేదోభయం సహ అని.
అంటే?
అంటే భౌతిక విద్య, అవిద్య, ఆధ్యాత్మిక విద్య, విద్య, ఈ రెండింటినీ కలిపి తెలుసుకోవాలి. రెండూ అవసరమే.
ఓకే, అంటే భౌతిక జ్ఞానంతో లోకంలోని కష్టాలను, మృత్యుభయం లాంటి వాటిని దాటాలి.
అవును.
అవిద్యయా మృత్యుం తీర్త్వా.
అవును.
అదే సమయంలో ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆ శాశ్వతమైన ఆనందాన్ని, అంటే మోక్షాన్ని పొందాలి. విద్యయా అమృతమశ్నుతే. రెండూ కలిస్తేనే పూర్తి జీవితం అన్నమాట.
ఖచ్చితంగా. అంటే ఈ ప్రపంచాన్ని, దాని రూల్స్ని తెలుసుకుని వాటిని మంచి కోసం, ధర్మం కోసం వాడుకుంటూ, అదే సమయంలో మనం ఎవరు, ఈ జీవితం వెనుక ఉన్న అసలైన సత్యమేంటి అనే విచారణ చేస్తూ ఆత్మజ్ఞానం వైపు వెళ్ళాలి. ఈ రెండింటి సమన్వయమే సంపూర్ణ సుఖానికి మార్గమని మూలం స్పష్టం చేస్తోంది.
అర్థమైంది. ఈ చర్చలో సృష్టి గురించి కూడా ఒక మాట వచ్చింది కదా, ఈ ప్రపంచం ఏదో యాదృచ్ఛికంగా అలా జరిగిపోలేదు అంటారు.
అవును. అనే ఒక ప్రయోజనంతో, ఒక జ్ఞానంతో, కొన్ని సూక్ష్మమైన పదార్థాల విశేష సంయోగం వల్ల, అంటే ఒక పద్ధతి ప్రకారం ఏర్పడిందని మూలం వివరిస్తుంది. యాదృచ్ఛికం కాదనమాట.
అలాగే నాశనమంటే పూర్తిగా లేకపోవడం కాదట.
నిజమే. నాశనమంటే అది మొదట ఏ సూక్ష్మరూపంలో ఉందో ఆ కారణస్థితికి, కారణలయః చేరడమే. స్థూలంగా కనిపించేది సూక్ష్మంగా మారిపోవడం. అంతేకాని పూర్తిగా శూన్యమైపోవడం కాదు. గీతలో చెప్పినట్టు లేనిది పుట్టదు, ఉన్నది పోదు. కాబట్టి ఈ సృష్టికి సంబంధించిన విజ్ఞానం, అంటే cosmology, ఫిజిక్స్, ఇవన్నీ కూడా వాటి వెనక ఉన్న ఆధ్యాత్మిక స్కోపోస్, ఆ ఉద్దేశ్యం తెలియకపోతే అసంపూర్ణమేనని మూలం నొక్కి చెబుతోంది. ఎందుకంటే ఈ సృష్టి వెనక ఒక ప్రణాళిక, ఒక క్రమం కనిపిస్తున్నాయి కదా.
కాబట్టి మొత్తంగా ఈ మూలం నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, నిజమైన పూర్తి ఆనందం కేవలం భౌతిక పురోగతితోనో లేక పూర్తిగా అన్నీ వదిలేసి కేవలం ఆధ్యాత్మిక చింతనతోనో వచ్చేది కాదు.
కాదు, రెండూ కావాలి.
ఆ రెండింటి సమతుల్యత, సమన్వయం సాధించినప్పుడే అది సాధ్యం.
అవును. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. మూలం ప్రకారం నాశనం అంటే అంతరించిపోవడం కాదు, రూపం మారడమే. అలాగే సృష్టి అంటే శూన్యం నుంచి రావడం కాదు, అవ్యక్తం నుంచి వ్యక్తమవ్వడమే. ఈ దృష్టితో చూస్తే మన జీవితంలో వచ్చే మార్పులు, జనన మరణాలు, అనిశ్చితి, వీటన్నిటినీ మనం చూసే విధానం ఎలా మారుతుంది? బహుశా ఈ నిరంతరం మారే ప్రపంచంలో కూడా ఏదో ఒక స్థిరమైన ఆధారం, ఒక శాశ్వతమైన తత్వం ఉందనే భావన కలగడానికి ఇది సహాయపడుతుందేమో. ఆలోచించాల్సిన విషయం.